మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్ కుటుంబానికి సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉంది. ఆయన తాతల నుంచి ఆ కుటుంబం రాజకీయాల్లో ఉంది. మండలి బుద్ధప్రసాద్ సీనియర్ నాయకుడే కాదు, వివాదరహితుడిగా కూడా పేరు తెచ్చుకున్నారు. సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన ఆయన రాష్ట్ర విభజన తర్వాత ఆ పార్టీని వీడారు. తెలుగుదేశం పార్టీలో చేరారు. అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందారు. గత ఎన్నికల్లో ఓడిపోయిన ఆయన మరోసారి పోటీ చేయాలని భావించారు. కానీ పొత్తులో భాగంగా ఆ సీటు జనసేనకు కేటాయించడంతో సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నారు. కానీ పవన్ మండలి బుద్ధప్రసాద్ను పిలిచి జనసేనలో చేర్చుకున్నారు. అవనిగడ్డ టికెట్ ప్రకటించారు. అవనిగడ్డలో జనసేనకు కీలక నాయకులున్నారు. వారి పేరుతో నిర్వహించిన సర్వేలో ఎవరి పేరు బయటపడలేదు. దీంతో పవన్ అప్పటికప్పుడు ఆలోచన చేసి మండలి బుద్ధప్రసాద్ను పార్టీలోకి రప్పించారు. సీనియర్ నేత కావడం, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో పవన్ ఆయనను పిలిచి మరీ టికెట్ ఇచ్చారు. వాస్తవానికి ఓ ముగ్గురు జనసేన నేతల పేర్లతో పవన్ ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టినట్టు తెలిసింది. అయితే ఆ ముగ్గురిలో ఎవరికీ ప్రజామోదం లేకపోవడంతో పవన్ పునరాలోచనలో పడ్డారు. గెలుపు గుర్రాన్ని బరిలో దించాలని చూశారు. అటు తిరిగి ఇటు తిరిగి మండలి బుద్ధప్రసాద్ను tdp నుంచి రప్పించి టికెట్ కేటాయించారు. అవనిగడ్డ నియోజకవర్గం విషయంలో ఎన్నో రకాల ప్రయత్నాలు జరిగినట్టు తెలిసింది. మచిలీపట్నం పార్లమెంటు స్థానం పరిధిలో అవనిగడ్డ ఉంది. ఇక్కడ సిట్టింగ్ ఎంపీ వల్లభనేని బాలశౌరి జనసేనలో చేరారు. దీంతో ఆయనకు ఎంపీ సీటును కేటాయిస్తారని ప్రచారం జరిగింది. అయితే టికెట్ ప్రకటనలో మాత్రం చాలా జాప్యం జరిగింది. దీంతో బాలశౌరిని అవనిగడ్డ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయిస్తారని మరో టాక్ నడిచింది. మచిలీపట్నం పార్లమెంటు స్థానం నుంచి నాగబాబు పేరు తెరపైకొచ్చింది. మరోవైపు వంగవీటి రాధాకృష్ణ అవనిగడ్డ నుంచి పోటీ చేస్తారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ వాటన్నింటికీ తెరదించుతూ మండలి బుద్ధప్రసాద్ పేరును పవన్ ప్రకటించారు.